Iran అధ్యక్షుడు రైసీ దుర్మరణం వెనుక ఇజ్రాయెల్ ఉన్నదా అనే కథనాలు ప్రస్తుతానికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి ఇరాన్ కూడా అంతగా అనుమానాలు వ్యక్తం చేయకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అననుకూల పరిస్థితుల కారణంగానే ఈ ఘటన జరిగింది అని ఒక నిర్ధారణకు వచ్చినప్పటికీ కొన్ని అంతర్జాతీయ పత్రికలు, కొన్ని మీడియా సంస్థలు ఈ విషయాన్ని ఇజ్రాయెల్కి లింక్ పెడుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇజ్రాయెల్ మొసాద్ హిస్టరీ తీసుకుంటే మొసాద్ అటాక్స్ అన్నీ కూడా ఏవో యాక్సిడెంట్స్ జరిగినట్లుగా ఉంటాయి. మరి ఇదే అంశానికి సంబంధించి ఎడిటోరియల్ కాలంలో ఉన్నటువంటి కొన్ని వివరాల్ని చూద్దాం. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణానికి కారణమైన హెలికాప్టర్ ప్రమాదం వెనుక ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ హస్తం ఉందంటూ వచ్చిన వార్తలు వాస్తవానికి దగ్గరగా ఉన్నాయి. ఎందుకంటే రైసీ పాలస్తీనియన్లకు అండగా నిలవడమే కాకుండా ఇజ్రాయెల్ని మొదటి నుంచి తీవ్రంగా విమర్శిస్తున్నారు. అమెరికా పట్ల వ్యతిరేకత వల్ల ఆయనకు స్వదేశంలోనూ అంతర్జాతీయంగానూ అనేక మంది శత్రువులు తయారయ్యారు అని చెప్తున్నారు. ఇజ్రాయెల్ని సమర్థిస్తున్న దేశాలను కూడా ఆయన ఎన్నోసార్లు తూర్పారబట్టారు. ఇజ్రాయెల్ కారణంగానే మధ్యప్రాచ్యంలో అశాంతి నెలకొంటోందని ఆయన బహిరంగంగానే ఆరోపించారు. అంతేగాక ఇజ్రాయెల్ మద్దతు ఇస్తున్నటువంటి అమెరికాను కూడా ఆయన తీవ్రంగా విమర్శించారు. ఇజ్రాయెల్కి శత్రువులు ఏ దేశంలో ఉన్నా వారిని అంతమొందించేందుకు మొసాద్ పంతం పట్టి హతమారుస్తోంది అనేందుకు ఆ మధ్య సిరియాలో ఇజ్రాయెల్ అధికారి ఒక దాడిలో దుర్మరణం చెందడమే ఇందుకు నిదర్శనం. ఇజ్రాయెల్ అమెరికా అండతోనే ప్రత్యర్థులపై దాడులు చేస్తోందన్న అభిప్రాయాన్ని ఇరాన్ చాలాసార్లు వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్కి ఆయుధాలను సరఫరా చేయడమే కాకుండా ఆర్థికంగా అమెరికా సాయం అందిస్తుండడం వలనే ఇంకా ఆ దాడులకు తెగబడుతోందని రైసీ ఈ మధ్యనే ఆరోపించాడు కూడా. గతంలో ఇజ్రాయెల్ జరిపినటువంటి దాడుల్లో ఇరాన్కి చెందినటువంటి అణుశాస్త్రవేత్తలు మరణించారు. అంతేకాదు, ఇజ్రాయెల్ ఇరాన్పై అమెరికాకు చాడీలు చెప్పి ఆంక్షలు విధించేటట్లుగా చేసింది. ఇరాన్ చమురు వాణిజ్యం చేయవద్దని అమెరికా హోంకరించడానికి కారణం ఇజ్రాయెలే. ఇరాన్పై అమెరికా ఆంక్షలు విధించి ఎన్నో దేశాలకు నష్టాన్ని కలిగించింది. ముఖ్యంగా అన్ని దేశాల మైత్రిని కోరుకునే భారత్ వంటి దేశాలు కూడా ఈ ఆంక్షల వల్ల ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ఇరాన్ నుంచి చమురును దిగుమతి చేసుకోరాదని అమెరికా హోంకరించినప్పుడు ఇరాన్ మన దేశానికి బాసటగా నిలిచింది. సిరియాలో తిరుగుబాటుదారులను అమెరికా ప్రోత్సహించడమే కాకుండా వారికి ఆయుధాలను సరఫరా చేసింది. అమెరికా చర్యలను ఇబ్రహీం రైసీ అడుగడుగునా ఎండగట్టారు. ప్రపంచంలో ఉగ్రవాదం మొసాద్ సంస్థ కార్యకలాపాలతోనే ప్రారంభమైంది. మొసాద్ ఇజ్రాయెల్ రహస్య గూఢచార సంస్థ అయినప్పటికీ అమెరికా పెంచి పోషించిన ఉగ్రవాద సంస్థ అని అది పేరు మోసింది. ఇబ్రహీం రైసీ ఇరాన్లో చాలా సంస్కరణలు అమలు చేశారు. ఆయన ఇస్లామిక్ చట్టాలను కఠినంగా అమలు చేయడం వల్ల ప్రత్యర్థులు ఆయనను చండశాసనుడిగా పిలిచేవారు. రైసీ హెలికాప్టర్ ప్రమాదం వెనుక తమ దేశం పాత్ర ఏమీ లేదని ఇజ్రాయెల్ స్పష్టం చేసింది. అలాగే అమెరికా కూడా హెలికాప్టర్ ప్రమాదం వెనుక మొసాద్ ప్రమేయం ఉందని తాము అనుకోవట్లేదని కూడా స్పష్టం చేసింది. ఇరాన్తో అమెరికాకు కూడా వైరం ఉంది, అందుకే మొసాద్ని వెనకేసుకొస్తోందని ఇరాన్ నాయకులు ఆరోపిస్తూ ఉన్నారు. ఇరాన్ అధ్యక్షుడి దుర్మరణంపై పలు దేశాల అధ్యక్షులు, అధినేతలు సంతాపం ప్రకటించగా ఇరాన్లోనే సంబరాలు చేసుకున్న వారు కూడా ఉన్నారు. ఇస్లామిక్ చట్టాలను ఆయన నిక్కచ్చిగా అమలు చేయటం వల్ల స్వదేశంలోనే ఆయనను వ్యతిరేకించిన వారు ఉన్నారు. మరి ఆ ఇస్లామిక్ చట్టాలు ఎలా ఉంటాయనేది చాలా సందర్భాల్లో పలు వీడియోల రూపంలో మనం ఇదివరకే తెలుసుకున్నాం. అత్యంత కఠినముగా మానవత్వం లేని విధంగా ఉంటాయన్నమాట. ఇరాన్ ఇరాక్ యుద్ధ సమయంలో పట్టుబడినటువంటి ఖైదీలను నిర్దాక్షిణ్యంగా ఉరితీయించాడని, ఇజ్రాయెల్తో సాన్నిహిత్యం ఉన్న వారి పట్ల ఆయన నిరంకుశంగా వ్యవహరించారు అన్న ఆరోపణలున్నాయి. అయితే ఇరాన్ అభివృద్ధి కోసం ఆయన చాలా కృషి చేశారు. కాగా రైసీ ప్రయాణించిన హెలికాప్టర్ కాలం చెల్లినదని, ఇది 45 ఏళ్ల క్రితం నాటిదని కూడా చెప్తూ ఉన్నారు. వాతావరణ పరిస్థితులు కూడా ఈ ప్రమాదానికి కారణం కావచ్చని అధికారులు చెప్తున్నారు. విమాన హెలికాప్టర్ ప్రమాదాల్లో గతంలో మరణించిన రాజకీయ ప్రముఖుల్లో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రెండో కుమారుడు సంజయ్ గాంధీ, కేంద్ర మంత్రి మాధవరావు సింధియా, మోహన్ కుమార్ మంగళం, పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు జియావుల్ హక్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభృతులు ఉన్నారు. ఇజ్రాయెల్ దాడుల్లో మరణించిన వారంతా అమెరికా వ్యతిరేకులే. ఉగ్రవాదానికి ఇజ్రాయెల్ను పుట్టినిల్లుగా అరబ్ దేశాలు అభివర్ణిస్తూ ఉంటాయి. అయితే అరబ్ దేశాలే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాయని అమెరికా ఆరోపిస్తోంది. ఇది ఎడిటోరియల్ కోలం సారాంశం.